ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. చాందోగ్య ఉపనిషత్తులో ప్రథమ అమృతం దగ్గర ఏం తీసుకున్నాము? ప్రథమ అమృతం
అగ్నిముఖం ద్వారా.
వసు బ్రహ్మచారి.
అగ్ని వసు బ్రహ్మచారి. రెండవ అమృతం
రుద్ర బ్రహ్మచారి.
రుద్ర బ్రహ్మచారి ఇంద్రుడు.
ఇంద్రుడు. మూడవ అమృతం
ఆదిత్య బ్రహ్మచారి వరుణుడు.
వరుణుడు. వరుణుడు.
నాలుగవ అమృతం
సోమము.
సోమము
మరుద్బ్రహ్మచారి.
బ్రహ్మచారి.
బ్రహ్మచారి. ఇలా మనం తెలుసుకున్నాం. ఈ రోజు 10వ ఖండాన్ని ప్రారంభించుకుందాం తృతీయ ప్రపాఠకంలోని. అత యత్ పంచమం అమృతం తత్ సాధ్యాః ఉపజీవంతి బ్రహ్మణా ముఖేన నవై దేవా అశ్నంతి నా పిబంతి ఏతదేవా అమృతం దృష్ట్వా తృప్యంతి. ఐదవ అమృతము వాళ్ళు ఎలా అంటే బ్రహ్మ ముఖము నుండి జన్మిస్తారంట. అంటే ఇక్కడ మీరు రూఢిగా తీసుకోకండి, రూఢి అర్థంలోకి వెళ్ళకండి. అనగా వాళ్ళు బ్రహ్మ ముఖము అంటే బ్రహ్మ ఎలా వేదాలను జ్ఞానాన్ని ఉపదేశిస్తారో ఈ వ్యక్తి యొక్క ఉపదేశం కూడా ఎలా ఉంటుంది?
బ్రహ్మ లాగా ఉంటది.
అందుకే తెలుగులో ఒక సామెత ఉంటుంది కదా, నోటి నుండి ఊడిపడినట్టుగా ఉందే అని అంటారు కదా. తెలుగులో ఒక వ్యవహారం తీసుకుంటారో తీసుకోరు ఒక సామెత?
తీసుకుంటారు. సేమ్ పోలికలు ఉంటే నోట్ల నుంచి ఊడిపడ్డట్టున్నారు అంటారు.
వాళ్ళ అమ్మ లాగానే మాట్లాడుతుంది. అంత మాత్రాన ఆమె వాళ్ళ అమ్మ నోట్లో నుంచి పుట్టిందా?
లేదు మాతాజీ.
లేదు.
అర్థమైందా? అటులనే ఎవరైతే సిద్ధ పురుషులు ఉంటారో సిద్ధ పురుషుల యొక్క జీవనం ఎలా ఉంటుంది?
బ్రహ్మలాగా
బ్రహ్మలాగా ఉంటుంది, బ్రహ్మ ముఖము నుండి వచ్చినట్టుగా ఉంటుంది. అలాంటి సిద్ధ పురుషులు త్రిన్నా త్రాగిన ఏం తింటున్నారు? వాళ్ళ జీవనం అంతా ఎక్కడ గడుస్తుంది? ఎవరితో గడుస్తుంది?
బ్రహ్మతోనే గడుస్తుంది.
బ్రహ్మతో
బ్రహ్మతోనే గడుస్తుంది. అర్థమైందా? వాళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది? బ్రహ్మ నోటి నుండి
ఊడిపడ్డాడు అనిపిస్తుంది.
ఊడిపడ్డాడు అనిపిస్తుంది. వాళ్ళు ఎక్కడ తృప్తి చెందుతారు? మనం ఎక్కడ తృప్తి చెందుతాము? మన భర్త మనకు ఒక నగిస్తే తృప్తి చెందుతాం, ఒక మంచి చీర కొనుక్కుంటే తృప్తి చెందుతాం. కానీ సిద్ధ పురుషులు ఎప్పుడు తృప్తి చెందుతారు? తృప్తి అనేది మనకు ఉంది, వాళ్ళకి ఉంది. సర్వ జీవాత్మలు సంతృప్తినే కోరుతవి. ఏ జీవాత్మ కూడా సంతృప్తిని కోరకుండా ఉండదు. ఏ జీవాత్మ కూడా కోరికలు లేకుండా ఉండదు. కానీ మన కోరికలు ఎలా ఉంటవి? భౌతికమైన కోరికలు. సిద్ధ పురుషుల కోరికలు
బ్రహ్మను తెలుసుకున్నప్పుడు
పొందడమే కోరిక.
కోరిక అభౌతికమైన కోరిక వాళ్ళది. మన కోరిక భౌతికం, వాళ్ళ కోరికలు
అభౌతికం.
భౌతికము. మనమేంది? తాత్కాలిక సుఖాన్ని కోరుతాం. సిద్ధ పురుషులు
శాశ్వత సుఖాన్ని,
శాశ్వత సుఖాన్ని కోరుతాం.
సుఖము ముక్తి.
మనము కూడా పతినే కోరుతాము, మనము కూడా పతినే కోరుతాము. సిద్ధ పురుషులు కూడా ప్రజాపతిని కోరుతారు. వాళ్ళకు కూడా పతి కావాలి, మనకు కూడా పతి కావాలి. కానీ మన పతి మనను మాత్రమే పోషిస్తాడు. సిద్ధ పురుషుల పతి
బ్రహ్మాండాన్ని పోషిస్తాడు.
బ్రహ్మాండాన్ని పోషిస్తాడు. అర్థమైందా? మన కోరిక ఒక 10 సంవత్సరాల వరకే వర్తిస్తుంది. నడుముకి వడ్డాలం చేయించుకున్నాం, ముసలితనం వచ్చింది, ఏమైపోయింది? వడ్డాలం ఉన్నా కూడా మీరు పెట్టుకుంటే మీ నడుము ఏమైతుంది?
పెట్టుకోలేము అప్పుడు.
ఏమైతుంది పెట్టుకుంటే? మిమ్మల్ని ఎవ్వరు వద్దనట్లేదు.
పెట్టుకోవడానికి కూడా ఓపిక ఉండదు.
మీ శరీరానికి నడుము వడ్డాలం పెడితే మీ నడుము ఏం చెప్తుంది? ఈ భారాన్ని నేను
లేను.
చేయలేను వద్దు.
అందుకనే అందరూ సుఖాన్నే కోరుతారు. కానీ అజ్ఞాని భౌతిక సుఖాన్ని కోరితే జ్ఞాని అభౌతికమైన
సుఖాన్ని
సుఖమును కోరుతాడు.
సుఖాన్ని కోరుతాడు. కనీసం మనం ఎక్కడుండాలి? ఇప్పుడు మనం భౌతికవాదులము కాదు, అలానే మనం బ్రహ్మముఖము నుండి సాధ్య పురుషులము కూడా కాదు. మరి మనం ఎక్కడుండాలి? ఇప్పటికే ఐదు అమృత పానములు చెప్పాను. కనీసం మనం ఎక్కడుండాలి?
మరుద్బ్రహ్మచారులు అంట.
అబ్బా, మరుద్బ్రహ్మచారి అంట.
వసు బ్రహ్మచారి.
కనీసం మనం వసు బ్రహ్మచారి స్థానంలో అయినా ఉండాలి. వసు బ్రహ్మచారిగా ఎదిగిన తర్వాత ఎక్కడికి చేరుకోవాలి మనం? ముందు వసు బ్రహ్మచారిగా మన యాత్ర సాగాలి. వసు బ్రహ్మచారిగా మన యాత్ర సాగుతూ సాగుతూ ఎక్కడికి వెళ్ళాలి?
రుద్ర బ్రహ్మచారి.
అవునా? చివరి గమ్యం
సౌమ్య
సన్యాసం మోక్షం వైపు.
వసు, రుద్ర, ఆదిత్య, మరుతు, సాధ్య చెప్పుకున్నాం కదా. చూసుకోండి, వసు బ్రహ్మచారి, రుద్ర బ్రహ్మచారి, ఆదిత్య బ్రహ్మచారి, మరుత్ బ్రహ్మచారి, సాధ్య బ్రహ్మచారి. ఆత్మకైతే మరణం లేదు, దేహాంతరమే అవుతుంది. అవుతున్నప్పుడు మనం మన యాత్ర వసు బ్రహ్మచర్యం నుండి ఎటువైపు వెళ్ళాలి?
సాధ్య బ్రహ్మచారి వైపు.
సాధ్య బ్రహ్మచారి వైపు వెళ్ళాలి.
సాధ్య బ్రహ్మచారి వైపే వెళ్ళాలి. ఇక మన లక్ష్యం స్ట్రేట్ లైనా, మళ్ళీ వంకర టింకర వంకర టింకర ఒడిదొడుగుల లైనా?
స్ట్రేట్ లైన్ ఉండాలమ్మా.
అవునా? విజయత్తమ్మ నోరిప్పలేదు, విడల పద్మక్కై నోరిప్పలే. ఇక ముందు మన లైన్ స్ట్రైట్ లైనా లేకపోతే అప్ డౌన్ లైనా?
స్ట్రేట్
స్ట్రైట్ ఉంటేనే అమ్మా, వంకర ఉంటే అసలు.
స్ట్రైట్ గా ఊర్ధ్వం వైపు ఉండాలి.
మన లైన్ ఇంకా ఊర్ధ్వమే. ఏంటి, ఇప్పుడు మనం వసు బ్రహ్మచారిగా కనీసం సాధన చేస్తాం. తర్వాత లక్ష్యం రుద్రం వైపే వెళ్తుంది. ఆ తర్వాత
ఆదిత్య బ్రహ్మచారి,
ఒక జన్మలో
మరుద్ బ్రహ్మచారి,
మరో ఇంకొక జన్మకి
సాధ్య బ్రహ్మ.
సాధ్య బ్రహ్మచారి.
సాధ్య బ్రహ్మచారి.
సరేనా? కావున మన లక్ష్యం ముందుండాలి. మిగతా 4 శ్లోకాలు కూడా అదే చెప్తాడు. ఏతదేవ రూపం అభిసంవిశత్ ఏతద్ అస్మాత్ రూపాత్ ఉద్యంతి. ఆ సాధ్య బ్రహ్మచారి తిన్నా త్రాగినా బ్రహ్మలోనే లీనమవుతాడు కాబట్టి అతని యొక్క రూపం ఎలా ఉంటుంది? అమృత రూపమే ఉంటుంది. అతనిది ఊర్ధ్వగతియే ఉంటుంది. తర్వాత స య ఏతదేవమమృతం వేద సాధ్యానామేవైక భూత్వా బ్రహ్మనైవ ముఖే నైతదేవామృతం దృష్ట్వా తృప్యతి స ఏతదేవ రూపమభిసంవిశంతి ఏతస్మాద్ రూపాత్ ఉదైతి. అతను ఈ విధంగా అమృత రూపాన్ని తెలుసుకుంటాడు. తెలుసుకుని అతనికి కూడా స్నేహితులు ఉంటారు. కానీ ఏ స్నేహితులు ఉంటారు సాధ్య పురుషునికి?
బ్రహ్మ.
సాధ్య పురుషుని కూడా మిత్రులు ఉన్నారు. ఎవరు మిత్రులు?
బ్రహ్మజ్ఞానం
విధులే ఉంటారమ్మా.
బ్రహ్మజ్ఞానం తెలిసిన వాళ్ళే.
సాధ్య పురుషునికి మిత్రులు ఎవరుంటారు?
బ్రహ్మజ్ఞానం తెలిసిన
బ్రహ్మజ్ఞానం తెలిసిన
కానీ ఈ భాషలో చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడ ఈ ఛాందోగ్య ఉపనిషత్తు భాషలో చెప్పాలి అంటే
సాధ్య పురుషులు ఉంటారు.
బ్రహ్మచారులానే ఉంటారు.
సాధ్య పురుషునికి సాధ్య పురుషులే స్నేహితులు ఉంటారు. వసు బ్రహ్మచారికి వసులే స్నేహితులు, రుద్రునికి రుద్రులే స్నేహితులు, ఆదిత్యునకు
ఆదిత్యులే స్నేహితులు,
మరుతునకు
మరుతులే స్నేహితులు,
సాధ్య పురుషులకు
సాధ్య
పురుషులే
సాధ్య పురుషులే స్నేహితులు.
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి వినండి. వసు బ్రహ్మచారికి వసు బ్రహ్మచారులన్న వసువులన్నా మిత్రులుగా ఉండాలి, లేదా రుద్రులన్నా మిత్రులుగా ఉండాలి. కానీ ఆ వసువు అమృతం తాగినటువంటి ఆ వ్యక్తికి వసువులు మిత్రులు కాకుండా, రుద్రులు మిత్రులు కాకుండా సామాన్య భౌతిక ధనికులు మిత్రులు అయ్యారనుకోండి, ఏమవుతుంది?
పడిపోయే అవకాశం ఉంటుంది ప్రకృతి వైపు.
అవునా?
భోగ విలాసం,
భోగ విలాసం వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకనే విద్వాంసులు, యోగ పురుషులు, యోగులు ఎవరితో మాట్లాడరు ఎక్కువ?
సామాన్యులతో
మాట్లాడరు. కానీ మనమేం బిర్దిస్తాము? యోగ పురుషులు సామాన్యతో మాట్లాడరు, ఉపన్యాసం ఇస్తారు, నవ్వి వెళ్ళిపోతారు, మన పక్కన కూర్చోరు. కానీ మనం ఏమంటాము?
ఈమె మాట్లాడదమ్మా, ఈమెకు అంత గర్వం ఉంది
చెప్పుకుంటూ ఉంటాం. ఇది గుర్తుంచుకోండి, సరేనా? మనకు స్థాయి తగ్గట్టు మిత్రులు అంటే ధనముతో కూడుకున్న మిత్రుల్ని తీసుకోవద్దు, జ్ఞానముతో కూడుకున్న మిత్రుల్ని మనం
తీసుకోవాలి.
తీసుకుంటే ప్రగతి ఉంటుంది. అర్థమైందా? వాళ్ళు ఎవరితో కలిసిపోతారు అంటే సాధ్య పురుషులతోనే కలిసిపోతారు. కలిసిపోయి వాళ్ళు ఏం చేస్తారు? బ్రహ్మ వలె పనులు చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు?
బ్రహ్మ వలె పనులు చేస్తారు.
వాళ్ళు త్రాగినా అమృతమే తాగుతారు, త్రాగించిన
అమృతమే
తాగిస్తారు.
ఎండాకాలంలో మీ ఇంటికి వచ్చాం, మీ ఇంట్లో అంబలు ఉంది, మీరు అంబలు తాగారు, ఆ సమయానికి మేము వచ్చాం, మాకేమిస్తారు?
అంబలే ఇస్తాం.
అలాగే వైన్స్ తాగేవాడు ఏమిస్తాడు తన మిత్రులకి?
వైన్స్ ఇస్తాడు.
జూదం ఆడేవాడు ఏమిస్తాడు?
కార్డ్స్ ఇస్తాడు. జూదం.
కాబట్టి ఏంటి సంపర్క దోషము. అందుకనే ఊర్ధ్వగతి వెళ్ళేవారు ఊర్ధ్వలతోనే మిత్రత్వం చెయ్యాలి, ఎవరితో వాళ్ళతో స్నేహం
చేయకూడదు.
చేయకూడదు.
సరేనా? చేశామంటే మళ్ళీ శ్రమ ఎక్కువ
శ్రమ ఎక్కువ చేయాల్సి ఉంటుంది.
శ్రమ.
వస్తుంది. సరేనా? మళ్ళీ స యావదాదిత్య ఉత్తరత ఉదయత దక్షిణతో అస్తమేత ఇద్విస్తావ ఊర్ధం ఉదయత అర్వాంగస్తమేత సాధ్యానామేవ తావదాధిపత్యం స్వరాజ్యం పర్యేత. ఇక సాధ్య పురుషులందరూ కలిసి బ్రహ్మ రసాన్ని త్రాగుతున్నారు, బ్రహ్మ కార్యములే చేస్తున్నారు. అంటే వాళ్ళకి అస్తం అనగా అజ్ఞానము, భ్రాంతి జ్ఞానం ఉంటుందా వాళ్ళలో?
ఉండదు.
ఉండదు.
సూర్యుడైనా దక్షిణము ఉత్తరం నాడు ఉదయించినప్పుడు కొంచెం ఎక్కువ తచ్చులు ప్రకాశంలో ఉంటాడు. కానీ సాధ్య పురుషుడు మరుత్ బ్రహ్మచారి, ఆదిత్య బ్రహ్మచారి, రుద్ర బ్రహ్మచారి, వసు బ్రహ్మచారి యొక్క రాజ్యములో సూర్యాస్తమే
ఒకే రకం ఉంటారు.
ఒకే రకంగా ఉంటారు. ఇంతటితో ఈ తృతీయ ప్రపాఠకంలోని 5 అమృతాలని వినే ప్రయత్నం చేశాము. ఆ ఋషులకి ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.